Hi hello viewers, welcome to Aakasham Andhra news. YCP విజయం పక్కా, వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం డేట్ టైం ఫిక్స్ చేసిన వైవి సుబ్బారెడ్డి. వైసీపీ విజయం డంకాని వీళ్ళకి వీళ్ళే బ్యాండ్ బాజా భారత్ కొట్టుకుంటున్నారు. పొద్దున మనం చూసుకున్న ఒక వీడియో చేసాం ఈరోజు, ఏమని జగన్ సీఎం అవ్వడం, రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం అవ్వడం పక్కా అని, సీఎం అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయడం పక్కా అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు తెలిపారు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు తెలుపుతున్నారట. అసలు ఏంటి వీళ్ళ బాధ, ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఏపీ ఎన్నికల పోలింగ్ ముగిసిన వారం దాటిపోయింది. మరో 2 వారాల్లో విజయం ఎవరిదనే తెలియపోయింది. యాక్చువల్గా ఎలక్షన్ జరిగి 1 వీక్ అయిపోయింది, బట్ ఇంకొక 2 వీక్స్ లో తేలనుంది ఎవరు గెలుస్తారు లేదో. అయితే పోలింగ్ ముగిసిన నాటి నుంచి విజయం ఏ పార్టీ లెక్కల వారు వేసేసుకుంటున్నారు. గెలుపు మాదంటే మాదంటూ ప్రెస్ మీట్లు పెట్టి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి వాళ్ళు ప్రెస్ మీట్ పెడుతున్నారు, మేము నెగ్గేస్తాం మేము నెగ్గేస్తాం, కేఏ పాల్తో సహా. ఈ క్రమంలోనే వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి సైతం తమ విజయం అనే ధీమా వ్యక్తం చేశారు. వైవి సుబ్బారెడ్డి కూడా చెప్తున్నాడంట. అంతటా ఊరుకోకుండా వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం డేట్ అండ్ టైం కూడా చెప్పేస్తున్నారు. మరి YV Subbareddy confidence over confidence June 4వ తేదీన తేలనుంది. వైఎస్ జగన్ ప్రమాణ స్వీకారం తేదీ సమయం కూడా ఫిక్స్ చేసిన వైవి అంట. వీళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ వెళ్ళిపోతున్నారు, ఎంతవరకు అవుతుందో చూడాలి. ఏపీ ఎన్నికల్లో పోలింగ్ పూర్తయిన తర్వాత అన్ని పార్టీలు విజయంపై ధీమా వ్యక్తం చేస్తున్నాయి. భారీగా జరిగిన పోలింగ్ తమకు అనుకూలమని వైసీపీ చెప్తుంటే ప్రభుత్వ వ్యతిరేకత నిదర్శనమని టీడీపీ కూటమి చెప్తుంది. అయితే రూరల్ ఓట్లు మహిళలు, వృద్ధులు తమ వైపే ఉన్నాయని వైసీపీ ధీమా వ్యక్తం చేస్తుంది. ఇప్పుడు ఎవరైతే 30 రూపాయలు ముష్టి పథకాలు ఇచ్చారో వాళ్ళు కొంతమంది ఓటేశారంట. ఆ ఒక్క ధీమాతో వీళ్ళు కాన్ఫిడెంట్ గా ఉన్నారు. సీఎం జగన్ మోహన్ రెడ్డి సైతం 2024 ఎన్నికల్లో తమదే విజయం ధీమా వ్యక్తం చేశారు. కేఏ పాల్ కూడా నా విజయం తథ్యమని ఆయన కూడా తెలుపుతున్నారు. విజయవాడలోని ఐప్యాక్ కార్యాలయాన్ని సందర్శించిన సమయంలో వచ్చే ఎన్నికల్లో 2019 కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని వైఎస్ జగన్ విశ్వాసం వ్యక్తం చేశారు. ఎవరు కాన్ఫిడెంట్ లో వాళ్ళు ఉన్నారు. సరే చూద్దాం, మీ కాన్ఫిడెంట్ మీదే. మరోవైపు వైసీపీ నేతలు బొత్స సత్యనారాయణ, వైవి సుబ్బారెడ్డి సైతం ఈసారి గెలుపు మాదే అంటున్నారు. బొత్స సత్యనారాయణ అంటున్నాడు, వైవి సుబ్బారెడ్డి అంటున్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి మాదే గెలుపని వాళ్ళు ఎవరు కాన్ఫిడెంట్ వాళ్ళు ఉన్నారు. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో తమకు ఎన్ని సీట్లు వస్తాయనే దానిపై వైవి సుబ్బారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. వైవి సుబ్బారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే 2024 ఎన్నికల వైసీపీ విజయం ఖాయమని వైసీపీ నేత ఎంపీ వైవి సుబ్బారెడ్డి అన్నారు. ఈ సుబ్బారెడ్డి చెప్పాడంటే గెలుస్తామని. ఈసారి ఎన్నికల్లో వైసీపీ 150 సీట్లు గెలవబోతుందని జోషం చెప్పారు. చిలక జోషాలు భలే చెప్పుకుంటున్నారబ్బా. ఆ విజయవాడ కృష్ణా బ్యారేజ్ దగ్గర ఒక 10 days కూర్చొని చెప్పుకోండి అని జనం అంటున్నారు. ముఖ్యమంత్రికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారని అన్నారు. జూన్ 4న ఉదయం 9:30కు జూన్ 9న ఉదయం 9:30కు విశాఖపట్నం వైఎస్ జగన్ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఉంటుందని విజయంపై ధీమా వ్యక్తం చేశారు. ఎంత కాన్ఫిడెంట్గా వెళ్ళిపోతున్నారు చూడండి. జూన్ 9న 9:30కి ప్రమాణ స్వీకారం చేస్తారంట. జగన్మోహన్ రెడ్డి అనే నేను భారత రాజ్యాంగం పత్ర ఇలా ప్రమాణ స్వీకారం చేస్తారంట. మే 13వ తేదీ జరిగిన పోలింగ్ సరళి గమనిస్తే వైసీపీదే విజయం తెలుస్తుందని వృద్ధులు, మహిళలు, వికలాంగులు పెద్ద సంఖ్యలో వచ్చి వైసీపీకి ఓటేశారని తెలుపుతున్నారు. సో వీళ్ళు మొత్తానికి ఏంటంటే వీళ్ళని నమ్ముకున్నారు. ఇంకోటి కూడా చూద్దాం.
అటు విజయం మీద టీడీపీ కూటమి కూడా విశ్వాసం వ్యక్తం చేస్తుంది. సరే, వైసీపీ అంత కాన్ఫిడెంట్ ఉంది కదా, టీడీపీ వాళ్ళు కూడా ఆ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. 130 నుంచి 140 స్థానాల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి విజయం సాధిస్తుందని ఆ పార్టీ నేతలు తెలుపుతున్నారు. 140 సీట్స్ మినిమం అయితే వస్తాయి అబ్బా, గ్యారంటీ. వైసీపీ నేతలు బీరాలు పలుకుతున్నారని విమర్శలు చేస్తున్నారు. భారీగా పోలింగ్ శాతం నమోదు కావడంతో పోలింగ్ సరళి ఎవరికి ఉందో తెలియట్లేదు. అయితే ప్రశాంత్ కిషోర్ వంటి రాజకీయ వ్యూహకర్తలు వచ్చే ఎన్నికల్లో టీడీపీ కూటమిదే విజయం అంటున్నారు. మరి ఏపీ ఓటర్లు ఎవరిని ఆస్వాదించారో తెలియాలంటే జూన్ 4వ తేదీ వరకు ఆగాల్సిందే. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు అందరూ ఓటేశారు, బట్ ఎవరికి ఓటేశారు అందరూ డౌట్ ఉంది. ప్రశాంత్ కిషోర్ సైతం గెలిపారు, కూటమి గెలుస్తుందని. బట్ వీళ్ళు కాన్ఫిడెంట్ లో బాగా ఉన్నారు. మమ్మల్ని చూసి మా నన్ను చూడు, నా అందం చూడు అని చెప్పి నాకు ఓటేశారని వీళ్ళు గప్పాలు కొట్టుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. ఇవన్నీ రిజల్ట్స్ తేలాల్సిందంటే జూన్ 4 వరకు మనం వెయిట్ చేయవలసిందే. చూద్దాం. వైవి సుబ్బారెడ్డి, బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు కదా, ఉండండి, ఎవరి ధీమా కాన్ఫిడెంట్ లో ఉండండి. జనాలు ఇచ్చే తీర్పు కూడా, ఇచ్చే తీర్పుని బట్టి కూడా వాళ్ళు ఇచ్చే తీర్పుని కూడా సిద్ధంగా ఉండండి, ఓడిపోవడానికి, ఇంటికి వెళ్ళిపోవడానికి, జైలుకి వెళ్ళడానికి. చూద్దాం. Let's watch and see until June 4th. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing.